మా న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
పశ్చిమ నియోజకవర్గం కార్యాలయంలో బడ్జెట్ సమావేశం ముగిసిన తర్వాత మీడియాతో మాట్లాడుతున్న ప్రభుత్వ విప్, పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు గణబాబు.
బడ్జెట్ సమావేశాలు ముగిశాయి.
క్లోజ్ పాజ్ పెట్టి, పాజ్ పెట్టి క్లోజ్
150 రోజులు ఎన్డీఏ ప్రభుత్వానికి
ఇంకా తగ్గించు.
ఆంధ్ర రాష్ట్రంలో
కదిలిపోయి ఇంకొంచెం తగ్గించు.
గత వైకాపా పాలనలో 5 ఏళ్లలో అన్ని వ్యవస్థలు
చిన్నది చిన్నది ఇంకా. పట్టుకుంటాను. హెడ్ కట్టకూడదు, హెడ్ పైన లేకపోతే ఎప్పుడు కూడా కిందన పైన స్క్రోలింగ్ వెళ్తుంటే
నాశనమై అనేక రంగాలకి బకాయిలు పెట్టడం,
మరి వెనక్కి సాంగ్ కొంచెం బ్యాక్ వెళ్ళు.
కోట్లాది రూపాయలు రుణభారం
ఇంకా అంతే అంతే.
ప్రభుత్వం మీద పెట్టి అభివృద్ధి సంక్షేమం అనేటువంటివి
పైన కింద స్క్రోలింగ్ వస్తాయి కదా.
అమలు అనేటువంటిది అసాధ్యం అనేటువంటి భావంతో ఇప్పుడుండేటువంటి ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని మాట్లాడుతున్నటువంటి నాయకుడు పదే పదే చెప్పటం, ఇవన్నీ మనం ఆలోచన చేసినప్పుడు ఒక అనుభవశాలి ముఖ్యమంత్రి అయితే
అలాగే ఉండు.
వ్యవస్థల్ని గాడిలో పెట్టడానికి
డౌన్ చేయి, కొంచెం డౌన్ చేయి.
ఆయనకుండేటువంటి పరిణితి, అనుభవాన్ని ఈరోజు ఈ 150 రోజుల్లో స్పష్టంగా మనం ఏ అంశాల పట్ల ఏ రకంగా ఉంటున్నాం,
సరిపోతుంది కదా నీకు? అలా ఉంది.
ఒక విజన్ డాక్యుమెంట్ని కూడా 2047 నాటికి భారతదేశం ఎలా ఉండబోతుంది, అందులో ఆంధ్రప్రదేశ్ తాలూకా పాత్ర ఏంటి అనేటువంటిది కూడా ఒక వైఖరిని స్పష్టంగా చేస్తూ
రికార్డ్ అవుతుందా?
ఆ లీడర్షిప్ అవసరం అనేటువంటిది ప్రపంచం వైపే మన ఆంధ్ర రాష్ట్రం చూసే విధంగా, అంటే గతంలో కూడా విజన్ 2020 అనేటప్పుడు అనేక ఎగతాళిలు వచ్చినాయి, అనేక మంది కామెంట్స్ చేశారు, మీ అందరికీ తెలుసు.
అవుతుంది.
అది కార్యరూపం దాల్చిన తర్వాత హైదరాబాద్ నగరానికి
డౌన్ అయిపోట్లా అంతే.
ఆ రాష్ట్ర సంపదలో ఆ నగరం తాలూకా పాత్ర చూసినప్పుడు ఇప్పుడు అందరూ ఒప్పుకునే పరిస్థితి వచ్చారు. అందుకని 2047 గురించి ఏ ఒక్కరూ కూడా విమర్శించే స్థాయికి రాలా. దానికి కారణం ఈరోజు ఒక కొన్ని పాలసీస్ తీసుకొచ్చాం మన అసెంబ్లీ సమావేశాలు మీరు చూశారు. ఎక్కడ ఆర్థికంగా ఎదుగుదాము అనేటువంటి భావంలో అసలు టూరిజం కానీ, IT కానీ, ఇండస్ట్రియల్ పాలసీ కానీ,
అనుకున్నా
ముఖ్యంగా ఆర్థికంగా ఎదుగుదలకి, ఉపాధికి అవకాశాలు మెండుగా ఉండేటువంటి రంగాల పైన ఎక్కువ శ్రద్ధ వహించాలి అనేటువంటి ఉద్దేశంతో ఆ పాలసీస్ కూడా తీసుకురావడం జరిగింది. మీ అందరూ కూడా చర్చ కూడా జరిగినటువంటి సంగతి మీకు గుర్తు చేస్తున్నాను. సంక్షేమం అందాలన్నా, అభివృద్ధి అందాలన్నా పెరగాలి, మారాలి. అభివృద్ధి అంటే మన ఆదాయాలు పెరగాలి, మన ఖర్చులు తగ్గాలి అనేటువంటి ఒక ప్రధాన అజెండాగా ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్లో మన రాష్ట్రంలో మనం ఉండేటువంటి పాలన మనం చూస్తున్నాం. ఒక అమరావతికి కానీ, నిలిచిపోయినటువంటి పోలవరం ప్రాజెక్టు కానీ వేల కోట్ల నిధులు సమీకరించుకున్నాం. సంక్షేమం కూడా పెన్షన్ పెంపు లాంటి అంశాలు ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ గత ప్రభుత్వం చేసినటువంటి పరిస్థితి కాకుండా ఏకకాలంలో ఒకేసారి 1000 రూపాయలు పెంచి పెన్షన్ ఇవ్వటమే కాదు, దీపం పథకం కూడా అమలుకి మనం చర్యలు తీసుకోవడం జరిగింది. ఒకవైపు సంక్షేమం అటుంటే ఈరోజు ఏదైతే ఇండస్ట్రీస్ పెట్టుబడులు వెనక్కి వెళ్ళిపోయినటువంటి పెట్టుబడులు, గతంలో వెళ్ళిపోయినటువంటి పరిశ్రమలు, కొత్తగా పెట్టుబడులు ఈ రాష్ట్రం వైపు చూసేటువంటి పరిస్థితికి అటు IT రంగం కానీ, ఫార్మా కానీ, ఇండస్ట్రీ కానీ, ఇలా అవన్నీ కూడా మిగిలిన రాష్ట్రాలతో పోటీ పడే విధంగా ఈరోజు మన రాష్ట్రం అతి తక్కువ సమయంలో మన వైపు చూసేటట్టుగా పెట్టుబడుల్ని ఆకర్షించే విధంగా చాలా మందితో ఈరోజు ఎంఓయూలు చేసుకున్నటువంటి పరిస్థితి కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. అందులో విశాఖకి ప్రముఖమైనటువంటి పాత్ర. రైల్వే జోన్ ప్రకటన జరిగినప్పటికీ కనీసం ల్యాండ్ కూడా ఇవ్వలేని పరిస్థితిలో 52 ఎకరాలు, అంటే ఇవన్నీ కూడా ఎకనామిక్ యాక్టివిటీ కింద వస్తాయి. ఒక సెంటర్గా మనకు ఉండేటువంటి ఏదైతే కేంద్రం నుంచి రావాల్సినటువంటి రీఆర్గనైజేషన్లో ఉండే ఇష్యూస్ కావచ్చు, ఇతరత్ర అన్నీ కూడా ఈరోజు కేంద్రం నుంచి మనం నిధులు సాధించుకున్నాం. వారి సహకారం మనం తీసుకుంటున్నాం. తీసుకుంటూనే మనకుండేటువంటి రిసోర్సెస్ అన్నింటినీ కూడా ప్రాపర్గా యూటిలైజ్ చేసినప్పుడు ఆటోమేటిక్గా మనం రెవెన్యూ జనరేట్ అవుతుంది. సో ఆర్థికంగా ఎదుగుదలకి ఈరోజు చేస్తున్నటువంటి ప్రయత్నం ఈరోజు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అవన్నీ కూడా జరుగుతున్నాయి. ఒకవైపు గ్రామాలు కూడా ఇప్పటివరకు డైవర్ట్ అయిపోయినాయి, ఆ ఫండ్స్ అన్నీ డైవర్ట్ అయిపోయి ఇప్పుడు నేరుగా గ్రామాలకి ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు వారి చొరవతో నిధులు నేరుగా ఇవ్వడం, ఈరోజు పంచాయతీల్లో కూడా నిధులు ఉండే పరిస్థితి వచ్చింది. IT రంగంలో కానీ ఇండస్ట్రీ కానీ నారా లోకేష్ గారు ఇటీవల మీ అందరికీ తెలుసు టీసీఎస్ లాంటి కంపెనీస్నే కాదు, ఇవాళ మెటల్ ఏదైతే స్టీల్ కంపెనీ ఒక జూమ్ కాల్తోనే వాళ్ళ ఇన్వెస్ట్మెంట్స్కి వైజాగ్కి రావడానికి ఒప్పించడం కానీ ఇట్లాంటి అనేక అంశాలు ఈరోజు రాష్ట్రంలో వారి బాధ్యతలు చూస్తూ ఉంటే నిరంతరం కూడా ఒక నిరంతర శ్రామికులుగా గత 150 రోజుల్లో ఈ రాష్ట్రానికి అన్ని రకాలుగా ఈరోజు ఎదగాలి, దేశంలోనే మన రాష్ట్రాన్ని ఒక నెంబర్గా ఉంచాలి అని చెప్పి చాలా చేసేటువంటి ప్రయత్నంలో భాగంగా ఒకవైపు ఇది చేస్తూనే పాత బకాయిలన్నీ కూడా పే చేస్తున్నారు. ఆరోగ్యశ్రీకి బకాయిలు పెట్టారు. ఆఖరికి చిన్న పిల్లలు తినేటువంటి చెక్కి ఏదైతే మిడ్ డే మీల్లో పెట్టేటువంటి వాటికి కూడా వాళ్ళకు కూడా బకాయిలు పెట్టింది గవర్నమెంట్, గత గవర్నమెంట్. సో ఎక్కడైతే బకాయిలు అవన్నీ కూడా తీరుస్తూనే నీరు చెట్టు బిల్స్ కానివ్వండి, హౌసింగ్ కూడా ఎక్కడికక్కడ టిడ్కో హౌసింగ్ నిలిచిపోయింది. ప్రతి ప్రాజెక్టులు కూడా ఎక్కడైతే ఎక్కడ నిలిచిపోయినటువంటి అభివృద్ధికి పాత బకాయిలు చెల్లిస్తూనే కొత్త పథకాలు అన్నీ కూడా వర్తిస్తూనే మనం భవిష్యత్తులో ఎక్కడా ఆధారపడకుండా ఒక విజన్ అంటూ పెట్టుకొని 2027 నాటికి ఏ రకంగా ఏ అంశాలపైన ఫోకస్ చేయాలి, 2036 నాటికి ఆంధ్రప్రదేశ్ రోల్ ఏంటి, 2047 నాటికి ఏ అంశాలు ఉండబోతున్నాయి. అందుకని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని కూడా అడ్మినిస్ట్రేషన్లో కూడా చొప్పించి ఇటీవల కాలంలో మీరు టౌన్ ప్లానింగ్ మున్సిపల్ యాక్ట్ కూడా చూశారు. మున్సిపల్ పాలసీలు కూడా రాబోయే కాలంలో చాలా సరళీకృతం చేస్తారు. ఎక్కడా కరప్షన్ అవకాశం లేకుండా ఒకవైపు ప్రభుత్వానికి ఆదాయం వచ్చే విధంగా, పేదవారికి ఎక్కడ కూడా భారం పడకుండా ఈరోజు అభివృద్ధి సంక్షేమం అందాలనే ఉద్దేశంతో నూతన విధానాలు తీసుకురావడం. ఏ పాలసీ తీసుకున్న మద్యం కూడా మద్యం ధరలు తగ్గించడమే కాకుండా నాణ్యత పెంచాలనే ఆలోచనతో ఒక పాలసీ తీసుకురావడం జరిగింది. ఈరోజు ప్రజామోదం వచ్చింది. గతంలో ఉండేటువంటి ఏవైతే నిర్ణయాలు ఉన్నాయో వాటిలో ఏవైతే లోపభూయిష్టంగా ఉన్నాయో ప్రజలు ఇబ్బంది పడ్డారో వాటన్నిటిపైన కూడా మనం ఈరోజు ఒక స్పష్టమైనటువంటి వైఖరితో ఈ 150 రోజుల్లో మనం చేసినటువంటి అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు రానున్న రోజుల్లో ఏ రకమైనటువంటి స్పష్టతతో వెళ్ళాలనేటువంటిది కూడా మనం చూస్తున్నాం. ఒకవైపు రెవెన్యూ సదస్సులు కూడా వచ్చే నెల నుంచి ప్రారంభమవుతున్నాయి. దానికి కూడా కారణం గతంలో జరిగినటువంటి తప్పిదాలు, భూములకు సంబంధించి కానీ, రికార్డులకు సంబంధించి కానీ, సర్వేలకు సంబంధించి కానీ, గ్రామీణ ప్రాంతాల్లో అయితే శిలా ఫలకాలపైన కేవలం అంటే ప్రచారార్భాటంగా నిలిచిపోయినటువంటివి ఈరోజు అందరికీ కూడా వారి భూ హక్కులు కలిగించే విధంగా భూ హక్కులపైన వాళ్ళ తాతల తండ్రులు ఇచ్చినటువంటి ఆస్తులపైన ఈరోజు ప్రభుత్వంలో ఉండే పెద్దలు ప్రచారం చేసుకోవడం కానీ, వారి ఫోటోలు పెట్టడం కానీ, ఇలాంటి నిర్ణయాలన్నీ కూడా ఈరోజు అప్పుడు ప్రచారానికి ఇచ్చినటువంటి ఆర్భాటం, రంగులు వేసుకోవడం కానీ, పంచాయతీ కార్యాలయాలకి, ఇళ్ళకి కానీ, టిడ్కో హౌసెస్ కానీ అన్నిటికీ కూడా రంగులు వేసేటువంటి కార్యక్రమం ఉంది తప్ప అవి కంప్లీట్ చేసి ఆ పథకాలు ప్రజలకు అందించాలనే ఆలోచన కంటే ప్రచారానికి ఎక్కువ ప్రాతినిధ్యం వహించారు. ఈరోజు మేము దానికి కూడా పోవటంలే. ఈరోజు ఆ రంగులు మార్చాలనే ప్రయత్నం కూడా చేయలేదు మేము. రంగులు మార్చడానికి వల్ల అదనంగా కోట్లలో ఖర్చులు పెట్టే పరిస్థితి వస్తుంది కాబట్టి వాటికి ప్రాధాన్యత ఇవ్వటం లేదు ఈ ప్రభుత్వం. మా ప్రభుత్వం డెఫినెట్గా అందరికీ కూడా ఈరోజు మరలా ఏదైతే ఇంత పెద్ద ఎత్తున మెజారిటీ ఇచ్చారో ఎన్డీఏ గవర్నమెంట్ని ప్రతిపక్ష హోదా కూడా లేకుండా శాసనసభలో కూర్చోబెట్టినటువంటి నిర్ణయం ఇవ్వడం వల్ల ప్రజల ఎక్స్పెక్టేషన్స్కి తగ్గట్టుగా మేము పని చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వ యంత్రాంగాన్ని మనం ఈరోజు ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రాన్ని మరి ఒకవైపు గాడిలో పెడుతూనే, ఒకవైపు నాశనమైనటువంటి వ్యవస్థల్ని ఒకవైపు సరి చేసుకుంటూనే, మనకు ఉండేటువంటి బకాయిల్ని, లోటు బడ్జెట్ని, అప్పులతో ఉన్నటువంటి రాష్ట్రాన్ని ఒకవైపు అదే విధంగా మనం మరలా ఆర్థికంగా ఎదగడానికి తీసుకునే నిర్ణయాలతో పాటు నూతన విధానాలు దేశంలో ప్రపంచంలో ఉండేటువంటి మిగిలిన రాష్ట్రాలకి, దేశాలకి కూడా మార్గదర్శకంగా ఉండే విధంగా ఆయన అనుభవాన్ని ఈరోజు మనకు అమలుకి నోచుకునే విధంగా నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి మొదటి బడ్జెట్ సమావేశాల్లో ఇవన్నీ కూడా చర్చకు రావడం, సమావేశాలు అయిన తర్వాత మీ అందరితో కలిసి ఆలోచన చేసి మీ దగ్గర కూర్చోవడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ రకమైనటువంటి అంటే ఇంత స్ట్రగుల్స్ ఉన్నా మనం ప్రభుత్వం చేసే కార్యక్రమాలు ప్రజలు గుర్తించాలని మీ అందరి ద్వారా కోరుతున్నాను. ప్రజలు ఇచ్చినటువంటి హక్కు ప్రభుత్వంలో ఉండేటువంటి వారు కానీ, ప్రభుత్వం వ్యతిరేకంగా ఉండేటువంటి ప్రతిపక్షాలు కానీ అందరూ కలిసి వినియోగించుకునేటువంటి ఒక మేజర్ ప్లాట్ఫాము మన రాజ్యాంగంలో కల్పించినటువంటి ఆ హక్కు. రాజ్యాంగంలో కల్పించినటువంటి ఆ హక్కుని వినియోగించుకోలేకపోతున్నారు. మీ అందరికీ తెలుసు, గతంలో కూడా ఎన్టీ రామారావు గారి సమయంలో కానీ అసెంబ్లీలో జరిగినటువంటి అంశాల పట్ల చంద్రబాబు నాయుడు గారు కానీ విభేదించి అసెంబ్లీని బాయ్కట్ చేసి బయటికి వెళ్ళారు. అసలు ఏమీ జరగకుండా అసెంబ్లీ రాకపోతే, అక్కడ ఏ చర్చ జరగకుండా అసెంబ్లీకి రానని చెప్పడం, మీకు సింపుల్గా ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు కాబట్టి రానన్న. ప్రతిపక్ష హోదా అనేది అక్కడ ఉండేటువంటి సంఖ్యాబలం బట్టి హోదా వస్తుంది. అలాంటి ఆ విషయం కూడా పరిజ్ఞానం లేకుండా మీరు మనం చూస్తే స్టాండింగ్ కమిటీ ఎలక్షన్స్ కూడా పబ్లిక్ అకౌంట్స్ కమిటీ, 3 కమిటీస్, ఫైనాన్షియల్ కమిటీస్ ఏవైతే ఉన్నాయో 3 కమిటీస్ కూడా పోటీ పెట్టడం జరిగింది. సభ్యుల సంఖ్య లేకపోయినా పోటీ పెట్టారు.
ప్రతిపక్ష హోదా లేదు, హోదాకు కావాల్సినటువంటి సభ్యుల సంఖ్య లేదు, కమిటీకి ఎన్నిక కావడానికి, ఎందుకంటే ప్రతిపక్ష సభ్యులకే అవకాశం కలిగేటువంటిది పబ్లిక్ అకౌంట్స్ కమిటీ. ఆ కమిటీకి అధ్యక్షులు ప్రతిపక్షానికి ఇస్తారు. ఇవ్వాలనుకున్నప్పుడు 18 మంది సభ్యులు కావాలి. ఆ 18 మంది సభ్యులు లేకపోవడం వల్ల పబ్లిక్ అకౌంట్స్ కమిటీ వారికి రాలా. అయినప్పటికీ పోటీ చేశారు. అప్పటికైనా అర్థం కావాలి, చట్టంలో ఏముందనేటువంటిది వీరికి తెలియాలి. వీరు పోటీ నిలిపినప్పుడే ఆ పబ్లిక్ అకౌంట్స్ కమిటీకి కూడా ప్రతిపక్షానికి రాదని తెలిసి కూడా పోటీ చేశారు. పోటీ నిలిపిన తర్వాత ఎలక్షన్ బాయ్కట్ చేశారు. నామినేషన్ ఎందుకు వేశారు, పోలింగ్కి ఎందుకు రాలేదు తెలియదు. ఇప్పుడు కూడా మీరు అంటున్న దానికి అది ఈరోజు అసెంబ్లీకి రాకుండా సభ్యుల సంఖ్యాబలం బట్టి అక్కడ సమయం కేటాయిస్తారు. ఇదంతా కూడా ఇప్పుడు ఇక్కడ మన దగ్గర ఉండింది కాదు, దేశవ్యాప్తంగా ఉండేటువంటిది. మన దగ్గర ఏదో మన శాసనసభలో ఉండేటువంటి ఆనవాయితీ కాదు. ఈ సంప్రదాయాలన్నీ కూడా రూల్ బుక్లో స్పష్టంగా ఉన్నాయి. ఆ అసెంబ్లీ రూల్స్ ప్రకారం జరిగేటువంటి నిర్ణయాల్లో అసలు మీరు పార్టిసిపేటే చేయకుండా, బిజినెస్ అడ్వైజరీ కమిటీకి కూడా రాకుండా, అసెంబ్లీ ఎన్ని దినాలు పనిచేయాలో కూడా నిర్ణయించేటువంటి అధికారం కలిగిన సమావేశాలు కూడా పార్టిసిపేట్ చేయకుండా బయట ఉండి ఈ విమర్శలు చేయటం అనేటువంటిది బాధ్యతాయుతంగా చేసే విమర్శలుగా తీసుకోని అవసరం లేదనేది నా అభిప్రాయం.
శాసనమండలిలో
గతంలో అనేక 5 ఏళ్ళు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా అవకాశం ఇచ్చినటువంటి వ్యక్తి ఒక బాధ్యతగా నేను.